హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం ఒక పెద్ద ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. అంటే బడ్జెట్ అనేది మనకి ఒక కోటి పదకొండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి ఒక ఎకరం ముప్పై ఏడు సెంట్ల ల్యాండ్ vijayawada Bandar road ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి vijayawada main city నుంచి జస్ట్ నలభై ఒక కిలోమీటర్ల దూరంలో పామర్రు విలేజ్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఒక ఎకరం ముప్పై ఏడు సెంట్ల ల్యాండ్ సౌత్ ఫేసింగ్ రోడ్ తోటి, అంటే ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఈ ల్యాండ్ అనేది ఒక కోటి పదకొండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. అంటే గజం మనకి ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అనమాట. అంటే పదహారు వందల ఎనభై రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి. సెంటు ప్రకారంగా చూసుకుంటే కనుక ఎనభై ఒక్క వేల రెండు వందల డెబ్బై ఏడు రూపాయలండి. సో చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. గజాలో చూసుకుంటే కనుక మొత్తం మనకి ఆరు వేల ఆరు వందల ముప్పై గజాలండి. సో ఇప్పుడు రిజిస్ట్రేషన్ కూడా మనకి గజాలోనే ఉంటుంది. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. అప్పుడు దాదాపుగా ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు అయితే ఇచ్చారు. అప్పటికంటే ఇప్పుడు దాదాపుగా మనకి టెన్ పర్సెంటేజ్ వాల్యుయేషన్ కూడా తగ్గింది. కాబట్టి ఎవరైతే మేము పామర్రు ఏరియాలో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కోసం చూస్తున్నాం అనుకుంటే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. సో ప్లాట్స్గా చేయడానికి కానీ అపార్ట్మెంట్స్లా కట్టడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇండివిజువల్ హౌసెస్కి అదేవిధంగా నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా బాగుంటుంది. కాబట్టి అంటే మన vijayawada city surroundings నుంచి, అంటే బెంజ్ సర్కిల్ నుంచి ఫార్టీ కిలోమీటర్ రేడియస్లో అన్ని ఏరియాలో కూడా మున్సిపాలిటీకి అప్రూవల్స్ అనేది వస్తుంది. కాబట్టి పామర్రు ఏరియా కూడా మున్సిపాలిటీ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఫ్యూచర్లో గ్రోత్ ఉంటుంది కాబట్టి తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. మేము ఓన్లీ ఇలా అగ్రికల్చర్ ల్యాండ్స్ మాత్రమే కాదండి, individual houses, apartment flats, open lands, venture lands, అదేవిధంగా కమర్షియల్, సెమీ కమర్షియల్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీస్ vijayawada, Guntur, Gudivada, Bhimavaram, Eluru అన్ని ఏరియాలో కూడా చేస్తున్నామండి. సో ఏ విధమైన బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ కావాలన్నా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.